Hello friends, welcome back to our channel. Elon Musk Tesla electric company భారతదేశానికి రాలేదు. అయితే అందిన సమాచారం ప్రకారం కంపెనీ ఏప్రిల్ నుంచి భారతదేశంలో కార్లను అమ్మడం మొదలుపెట్టింది. ఆ కంపెనీ తన చౌకైన ఎలక్ట్రిక్ కారును భారత్లో విక్రయించేందుకు సిద్ధమవుతోంది. దీని ధర దాదాపు ఇరవై ఒక్క లక్షలు ఉండొచ్చని అంచనా. ఇంతలో ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ విభాగంలో అతిపెద్ద కంపెనీ అయిన టాటా మోటార్స్ ఎలక్ట్రిక్ కార్లపై డిస్కౌంట్లు ప్రకటించింది. టాటా కంపెనీ ఇటీవలే దేశంలో రెండు లక్షల ఎలక్ట్రిక్ కార్లను విక్రయించే మైలురాయిని దాటింది. ఈ సందర్భంగా కంపెనీ డిస్కౌంట్లను ప్రకటించింది. ఈ ఆఫర్ పరిమిత కాలం మాత్రమే ఉంటుంది. టాటా మోటార్స్ భారతదేశంలో ఫైవ్ ఎలక్ట్రిక్ మోడళ్లను విక్రయిస్తోంది. అందులో Tiago E V, Tigor E V, Punch E V, Nexon E V, Curvv E V ఉన్నాయి. దీని ధరలు ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతాయి. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో టాటా మోటార్స్ అరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఆరు యూనిట్ల అమ్మకాలు జరిపింది. టాప్ ఎలక్ట్రిక్ వాహన సంస్థగా రికార్డు నెలకొల్పింది. India Mobility Global Expo two thousand twenty ఫైవ్లో కంపెనీ తన రాబోయే మోడళ్లను కూడా ప్రవేశపెట్టింది. ఇందులో హ్యారియర్ ఈవీ, సియర్రా ఈవీ కూడా ఉన్నాయి. రెండు వాటి పూర్తి ఎలక్ట్రిక్ అవతారంలో ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. టెస్లా భారతదేశానికి వస్తున్నట్లు కొన్ని నివేదికలు వెలువడ్డాయి. షోరూం కోసం ఢిల్లీ, ముంబైలలో కొన్ని ప్రవేశ ప్రదేశాలను ఎంచుకుంది. టెస్లా నియామకాలు చేపడుతోంది. ఇందులో టెస్లా తన భారత్లో వ్యాపారాన్ని ప్రారంభించేందుకు టాటా మోటార్స్కు చెందిన ఎగ్జిక్యూటివ్లపై కన్నేసినట్లు పేర్కొంది. టాటా కార్యనిర్వాహకుల కోసం వెతుకుతున్నట్లు నివేదికలు వెల్లడించాయి. ఇదిలా ఉంటే Tata Motors compact S U V Tata Punch కొత్త మైలురాయిని సాధించింది. ఈ మోడల్ ఇప్పటి వరకు ఐదు లక్షల యూనిట్లను ఉత్పత్తి చేసింది. ఇది టాటా పంచ్ సాధించిన భారీ విజయం. అధికంగా అమ్ముడైన కారుగా కూడా ఇది నిలిచింది. ఇప్పుడు ఈ ఎస్యూవీ సరికొత్త మైలురాయిని సాధించింది. కాగా ఇటీవల సెగ్మెంట్ లీడింగ్ ఫీచర్లతో సరికొత్త టాటా పంచ్ లాంచ్ చేసింది. పది వేరియంట్స్లో ఆకర్షణీయమైన లుక్లో దీన్ని డిజైన్ చేసింది. దీన్ని టాటా మోటార్స్ అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ కారు ధర ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల ఎక్స్ షోరూమ్ ధర నుంచి పది పాయింట్ మూడు రెండు లక్షల వరకు ఉంది. Tata Motors Adventurous, Adventure Pluses, Pure ఆప్షనల్తో సహా మూడు కొత్త వేరియంట్లను పంచ్కు జోడించింది. దీంతో టాటా పంచ్ ఇప్పుడు Pure, Pure Optional, Adventure, Adventure Rhythm, Adventure Sunroof, Adventure Plus Sunroof, Accomplished Plus Sunroof, Accomplished Plus Sunroof అనే పది వేరియంట్లలో లభిస్తోంది. మునుపటి మాదిరిగానే one point two litre three cylinder petrol engine, five speed manual transmission లేదా eighty four B H P power, one thirteen N M torque ఉత్పత్తి చేసే ఏఎంటీతో కనెక్ట్ చేసి ఉంటుంది. మునుపటి మాదిరిగానే టాటా పంచ్ కూడా అదే ఇంజన్ కాన్ఫిగరేషన్తో సిఎన్జి ఆప్షన్లో అందుబాటులో ఉంది. అలాగే Tata Motors Nexon C N G red డార్క్ను విడుదల చేసింది. కంపెనీ ఎక్స్ షోరూమ్ ధరలు పన్నెండు పాయింట్ ఏడు సున్నా లక్షల నుంచి పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల వరకు ఉంది.
Fearless plus P S, Creative plus P S, Creative plus S వంటి మూడు వేరియంట్లలో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. కంపెనీ దీనిని Bharat Mobility Global Expo two thousand twenty ఫైవ్లో ప్రవేశపెట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.